అండి, గుండె నిండా గుడి గంటలు. ఇవాళ ఏం జరిగింది ఎపిసోడ్ చూద్దామా? ఏం నిర్ణయించుకున్నారు? నేను కెనడా వెళ్ళాక డబ్బులు పంపిస్తాను. ఓహో, అయితే లైఫ్లో కెనడా వెళ్లకుండా చేస్తాను. అదేంటి బెదిరిస్తున్నారా? నేను న్యాయం మాట్లాడుతున్నాను. మేము ఇన్స్టాల్మెంట్లో కట్టచ్చా? దానికి ఓ స్టీల్ బిందె కొనచ్చా? ఇన్స్టాల్మెంట్లో కట్టండి. ఆ పాప ఆ బిందె ఏం జరుగుతుంది రోహిణి? నేను ఎందుకు అది వెర్రి వెంగళప్ప పని చేసి డబ్బులతోటి ఊడిచింది. నీ ఈ పేరాలు వద్దు, ఈ బేరాలేమీ వద్దు సార్. ఇక్కడే తేల్చుకుంటారా లేక కోర్టులో తేల్చుకుంటారా? సంవత్సరమైనా సరే తిరుగుతాం. జైలుకి పంపించి మా డబ్బులు మేము తీసుకుంటాం. ఆలోచించుకోమనండి. బయట ఏం చెప్తాను నేను మేడం నీకు? మీరే ఇక్కడికి వచ్చి మళ్ళా నన్ను తిడుతున్నారు ఎందుకు? మొత్తం కట్టేద్దాం. సరే ఇస్తానని చెప్పండి. నా డబ్బులు తీసుకుని వాళ్ళే బాగుపడతారు. ఏ నీ బాబు మేమేమైనా తీసుకున్నామా? మా బాబు సొమ్మే కదా ఇస్తున్నాం. సరే ఇస్తానండి. మొత్తం 40 లక్షలే కదా? అవునండి. అబ్బో ఏంటి అవునా? ఎందుకే అంతవరకు వచ్చింది, ఇంతవరకు వచ్చింది? 40 లక్షలు మోసం చేసి మరీ తీసుకెళ్ళి ఆ డబ్బుతో ఫారెన్లో బిజినెస్ పెట్టి ఇక్కడ ప్రాపర్టీ కొనడానికి వచ్చింది. న్యాయంగా అయితే పెట్టుబడి మాది, అందులో మేజర్ షేర్ అది కావాలి మాకు. అది కష్టం ఏమీ అక్కర్లేదు. మా మావయ్య గారి జీవితాంతం కష్టపడిన డబ్బు అది. ఆయన అందులో నుంచి ఒక్క రూపాయి కూడా వాడుకోలేదు. ఆయన పడ్డ మనోవ్యాధి వల్ల హార్ట్ ప్రాబ్లం కూడా వచ్చింది. దానికి ఓల్డ్ అంత డబ్బు ఖర్చు అయ్యింది. కారు కూడా అమ్మేయాల్సి వచ్చింది. వడ్డీలతో కలిపి 45 లక్షలు కట్టాల్సిందే. పాపం అంతా ఏంటి సార్ ఏళ్ళు? ఏది న్యాయమేనా అంటారా? న్యాయంగానే అడిగారు కదమ్మా. ఇతని డబ్బుతో పెట్టుబడి పెట్టి నువ్వు సంపాదించట్లేదా? ఇచ్చేయమ్మా కల్పన, ఖర్చుతో లేకపోతే 1000 2000 ఇస్తాలే, బాధపడకు. ముష్టి వేస్తున్నావా? నువ్వే ఉంచుకో. ఏమంటావు సార్? రైటర్ దగ్గరికి వెళ్ళి నేను చెప్పిన మ్యాటర్ని టైప్ చేయించి తీసుకురా. అలాగే సార్. ఇదిగో డబ్బు ముట్టినట్టు, డబ్బు ఇచ్చినట్టు, సెటిల్ అయినట్టు నీకు డాక్యుమెంట్ రెడీ చేసాం. ఇక మీకు వాళ్లకు మధ్య ఎలాంటి లావాదేవీ లేనట్టు సంతకాలు చేయండి. ఇదిగోండి ముందు డబ్బు ట్రాన్స్ఫర్ చేసిన సంతకాలు సార్. నేను ఎక్కడికి పారిపోవట్లేదు. నిన్ను ఎవ్వడూ నమ్మడు. హో, నీ మొగుడు నమ్మాడు. నమ్మినందుకు కదా నా పవిత్రమైన ప్రేమను రుబ్బినట్లు పప్పు రుబ్బినట్టు రుబ్బావు. నా మనసుని పతాళానికి మీద పెట్టిన 10 పైసలు బిళ్ళలా వేసి పైనుంచి ఇంజిన్లో పడిపోయావు. నీ ప్రేమ కథలు వినేంత తీరిక ఎవరికీ లేదు. కానీ ముందు జరగాల్సింది చూడు. మేడం, ఆ 45 లక్షలు ట్రాన్స్ఫర్ చేయండి. అదే అకౌంట్ కదా, అదే అకౌంట్ నెంబర్. నీలాగా నేనేమీ అకౌంట్లు మార్చలేదు. అదే వచ్చాయి చూసుకో. వచ్చిందా? వచ్చింది. పంపించింది. ఇది చూపించు. సో రిక్వెస్ట్ అని సంతకాలు చేయండి.
ముందు బాగా చదివి సంతకం చేయండి. ఇలా ఇంత సంతకం చేసే దీని బొంద మీద ఎవరో డబ్బు కట్టాం. దీనికి మీద కట్టడానికి కొట్టించుకోవడానికి పెట్టడానికి కదా. ఏంటో నీ బొంద ఏంటో ఇది. కలిసి రిజిస్టర్ ఆఫీస్కి సంతకం చేయాల్సి వచ్చేవాళ్ళం. ఇలా చేయాల్సి వస్తుంది. ఛీ అబ్బో, దీన్ని చేసుకుని కంటే నిన్ను అడుక్కుని తినేవాళ్ళ చేసేది. ఏమ్మా, సాక్షి సంతకం చేయడానికి ఎవరున్నారు? మా అడ్వకేట్ ఉన్నారుగా. ఆయన చేయకూడదమ్మా, ఇంకెవరన్నా చేసుకురండి. అక్కడ నీకు ఎవరైనా తెలియదు. సాక్షి సంతకం లేకపోతే ఇతని భార్య మళ్ళీ కేసు వేసినా వేస్తుంది. సార్ మీరు నాతో రండి, బయటికి ఎవరైనా చూద్దాం పదండి. మేడం, నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో వెళ్ళి చూద్దాం. నేను ఒకసారి వెళ్ళి మాట్లాడేసి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు. సార్, ఎస్ఐ గారు మాట్లాడితే పనవుతుందేమో, ఒకసారి మాట్లాడి చూడండి సార్. అరే మీరేంటి మేడం ఇక్కడ? మేడం మీకు తెలుసు. ఆ తెలుసు, 2 రోజులుగా నా కారులోనే తిరుగుతున్నారు. ఏదో ల్యాండ్ ఇష్యూ కొనుక్కుంటున్నారు. అవును, ఇక్కడ మరి ఇక్కడ ఏం చేస్తున్నారు మేడం? ఏదైనా సమస్య ఉందా? ఏం లేదు, ఒక చిన్న సెటిల్మెంట్ మేడం. వాళ్ళకి ఈ చిన్న ఇష్యూ వచ్చింది మేడం. ఒక సాక్షి సంతకం వీడితో చేయించవచ్చు కదా? అవును, బాలు తప్ప నాకు ఇంకెవరూ తెలియదు, ఎవరూ లేరు. దేవుడు పంపించినట్లు వచ్చాడు. దేనికి సాక్షి సంతకం చెయ్యాలి? నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను మేడం. దీనివల్ల నీకు ఏ సమస్య రాదయ్యా. ఆవిడకు వచ్చిన సమస్య పోతుంది. అయినా సరే నేను అసలు ఏమిటో తెలుసుకొని అప్పుడు ఆలోచిస్తాను. మీకు ల్యాండ్ అమ్మేవాళ్ళు లోపలున్నారా? ఉన్నారు. అయితే పదండి, ఒకసారి వాళ్ళని చూసి మాట్లాడతాను. నేను ఒకరిని మోసం చేసి డబ్బులు తీసుకున్నానని తెలిస్తే అస్సలు సంతకం చేయడు. అంత నమ్మకం లేకపోతే వద్దులే బాలు. నమ్మకం లేదు కదా మేడం. నమ్మకం లేక కాదు మేడం, కానీ నీకు ఏ సమస్య రాదయ్యా. సంతకం చేశాక ట్రాఫిక్ ఎస్ఐ గారు రాగానే నీకు నీ బండి ఇవ్వు, తీసుకెళ్ళిపోవచ్చు. సరే. ఒక ఆవిడ మనిషిగా నా సంతకం నిన్ను ఒక ఆడ మనిషిగా నా సంతకం వల్ల మంచి జరుగుతుంది అంటే నేను చేస్తాను. పేపర్స్ ఇవ్వండి బాలుగారు, పేపర్స్ ఇవ్వండి బాలుగారు. సైన్ కింద మీ ఫోన్ నెంబర్ కూడా రాయండి. సరే, thank you so much Balu. పర్లేదు మేడం, మీకు మంచి జరిగితే చాలు. Thank you sir. వెళ్దామా? పద. మీనా, ఎస్ఐ గారు ఆన్సర్ చేయట్లేదు. సార్ నమస్తే సార్. సరే, ఇదిగో మా బండి సార్. ఆ బండి గురించా? లోపలికి వచ్చి మాట్లాడండి, పద వెళ్దాం. సార్, నో పార్కింగ్ పెట్టిన బండి వీళ్ళదే సార్. ఏమయ్యా, ఆ బండి నడిపింది నువ్వేనా? నేను కాదు సార్, నా భార్య నడిపింది. ఏమ్మా, నో పార్కింగ్ బోర్డు చూడలేదా? చూడలేదండి సార్. కానీ నా భార్య తెలుసు తప్ప ఇంగ్లీష్ తెలుగు రాదండి.
నో పార్కింగ్ అనే అర్థం తెలీదు. అవునా సార్? సరే. నా బండి మీద వెళ్ళి ఫోన్ చేసి వాళ్ళకి పూలు ఇస్తూ ఉంటాను. అలా ఒక నిమిషం షాప్ దగ్గర ఆపి పూలు ఇవ్వడానికి వెళ్ళాను. ఈ లోపల బండి తీసుకుని వెళ్ళి వచ్చేసారు. ప్లీజ్ సార్, ఇవ్వండి సార్. ఇంకొకసారి ఇక్కడ పడితే అక్కడ అలా బండి ఆపను. ఇంకోసారి అలా పార్క్ చేస్తే బండి ఇచ్చేదే లేదు. ఇంకొకసారి ఇక్కడే ఆపను సార్. నా నడుచుకుంటాను, వెళ్ళను, అక్కడ ఆగను. ఫైన్ కట్టి తీసుకెళ్ళు సార్. ఒక 50 రూపాయలు ఇస్తే చాలా ఏంటి? బాగా ఉందామనుకుంటే పోనీ ఒక 60 చేసుకోమని చెప్పండి. ఒకప్పుడేమో అమ్మ పూల బేరం అన్నట్లు ఆడుతున్నావు, బేరం ఆడుతున్నావు, 500 ఫైన్. 500 నేను రోజంతా పూలు అమ్మినా కూడా అంత లాభం రాదు సార్. కొంచెం పెద్ద మనసు చేసుకుని ఈసారికి 100 రూపాయలు తీసుకోండి సార్. సార్ అయితే కోర్టుకు వెళ్ళి కట్టుకుని 4-5 వాయిదాల తర్వాత ఆ బండి తీసుకెళ్లాల్సి చేతికి వస్తుంది. వద్దులేండి, కడతాను. అలాగే నేను 4 మూరలు మల్లెపూలు కూడా ఇచ్చిపో. ఎందుకు? మా ముక్కు పిండి 500 వసూలు చేసుకున్నారు. అవి కస్టమర్లకు ఇవ్వాల్సిన పూలు, నేను ఇవ్వను. ఇదిగోండి మేడం 500. ఈసారి నో పార్కింగ్ బండి పెడితే 1000 రూపాయలు వసూలు చెయ్యి తీసుకోండి. నమస్తే సార్. నమస్తే మేడం. అమ్మయ్య, తప్పిపోయిన బిడ్డ మళ్ళీ తిరిగి వచ్చినంత ఆనందంగా ఉందండి. ఇలా ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తే దొంగలు తీసుకెళ్ళిపోతుంటారు. ఇక నుంచైనా రూల్స్ ఫాలో అవ్వు. అలాగేనండి. బండి నడపడం వచ్చు కానీ ఈ రూల్స్ తెలియదు. వెళ్ళి ఎస్ఐ గారి రూల్స్ అన్నీ అడిగి తెలుసుకుని వస్తా. అక్కర్లేదు, రాత్రికి నేను వచ్చి చెప్తానులే. సరే, బండి తీయండి, వెళ్దాం. నా కారుతో పాటు నేను నీ బండి మీద కూర్చోలేను కానీ నువ్వు వెళ్ళు, నా కారులో నేను వస్తాను. అయ్యో, మీ కారు ఉంది కదా, మర్చిపోయాను. సరే, హలో సార్, కూర్చోండి. Thank you mister మనోజ్ sir. Right, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు కదా సార్? ఆ కెనడా కంపెనీ నేను సెలెక్ట్ అయ్యాను. 14 లక్షలు పే చెయ్యమన్నారు. ఇప్పుడు పే చేద్దామని వచ్చాను. చెక్ ఇవ్వచ్చా? మీ క్యాష్ ఇచ్చినా యూజ్ లేదు సార్. ఆ జాబ్కి వేరే వాళ్ళు క్యాండిడేట్ సెలెక్ట్ అయ్యి చేస్తాం. అదేంటి సార్, ఆ జాబ్కి నేను కూడా సెలెక్ట్ అయ్యాను కదా. మీరు సెలెక్ట్ అయ్యారు కానీ ఇన్ టైంలో మీరు డబ్బులు కట్టకలేకపోయారు. ఇప్పుడు సెలెక్ట్ అయిన క్యాండిడేట్ డబ్బులు కట్టేశారు. అతను కెనడా వెళ్ళిపోయాడు కూడా. మీరు లేట్ చేశారు. మరి వేరే ఆప్షన్ లేదా? I don't think so. Canada job దొరకడం కష్టమే. ఇయర్ దాటితే తన ఏజ్ లిమిట్ కూడా దాటేస్తుంది. వేరే ఇంకేదైనా కంటెంట్ ఉంటే జాబ్ రిక్వెస్ట్ చేస్తాం, చెప్తాం. Okay sir, thank you. బాధపడకు మనోజ్, ఇంకో జాబ్ ట్రై చేద్దాంలే. అమ్మ కెనడా డ్రీమ్ మిస్ అయ్యింది. జాబ్ అంటే కెనడా ఒక్కటే కాదు కదా, మనం ఫస్ట్ మన డబ్బులు దొరికినందుకు సంతోషించాలి, సెలబ్రేషన్ చేసుకుందాం పద. ఈ డబ్బు మన చేతికి రావడానికి కారణం నువ్వే. Thank you so much Rohini. మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి డబ్బులు చాలా అవసరం, అందుకే ఈ అవకాశం మిస్ చేసుకోవాలి అనుకోలేదు. వడ్డీతో సహా వసూలు చేసావు చూడు, సూపర్ నువ్వు. నేను గుడిలో అడుక్కుంటే డబ్బు వస్తుందని స్వామీజీ చెప్పాడు, అతను చెప్పినట్లే జరిగింది. అయితే రోజు వెళ్ళి అడుక్కోవాలా ఏంటి? లేదండి, నా లక్కీ చామ్ నువ్వేగా, ఆ credit goes to you only. డబ్బు వచ్చిన విషయం బాలుగాడికి చెప్పాలి. ఎందుకు చెప్పాలి? నేను ఎందుకు పనికిరానని వాడు నన్ను రోజు అవమానిస్తూ ఉన్నాడు కదా, నేనేంటో వాడికి అర్థమయ్యేలా చేయాలి. ఈరోజు తెలివితేటలతో అన్ని చదువులు చదవాలి. చదవ్వా? అదేంటి రోహిణి అలా అన్నావు? లేకపోతే డబ్బులు చేతికి వచ్చింది ఇప్పుడేగా, అప్పుడే తీసుకెళ్ళి తన చేతిలో పెడతావా? అలా ఎలా ఇస్తావు? కల్పన డబ్బు ఇచ్చిందని చెప్తే దాని మీద నా నాన్న 3 భాగాలు చేసి ముగ్గురికి పంచి పెడతారు. యా నిజమే, కానీ డబ్బు తిరిగి వచ్చాక ఇంట్లో ఇవ్వకపోతే ఎలా? ఇద్దాం, కానీ ఇప్పుడు కాదు. నీకు ఎప్పుడు ఏది జాబ్ లేదు కాబట్టి మన దగ్గర ఉన్న డబ్బుతో బిజినెస్ చేద్దాం. బాగా సంపాదించి ఆ వచ్చిన ప్రాఫిట్తో ఇంట్లో ఇవ్వాల్సింది ఇద్దాం. బిజినెస్ అంటే ఈ డబ్బుతో సరిపోతుందా? దీంతో ఏం చేయగలము అంటే చేద్దాం. మరి ఈ డబ్బు గురించి ఇంట్లో అడిగితే ఏం చెప్పాలి? మా డాడీ పంపించినట్లు చెప్దాం. ఆయన జైల్లో ఉన్నాడు కదా, ఎలా పంపారని చెప్దాం. ఏ విధంగా చెప్తానో చూడు. కానీ 45 లక్షలు ఇచ్చినట్లు చెప్పకుండా ముందు 25 లక్షలు ఇచ్చినట్టు చెప్దాం, మిగతావి తర్వాత ఇచ్చారని చూద్దాం. నువ్వేదో చెప్తున్నావు కానీ నాకేమీ అర్థం కావట్లేదు. కన్ఫ్యూజ్గా అవ్వకు, నేను చెప్పినట్లు చేయి చాలు. ఇంత ప్రశాంతంగా ఉందేంటి మా ఇల్లు? కొంపతీసి పక్కింటి వాళ్ళైనా వచ్చారా? ఈ ప్రాచీన కాలంలో నాటి టీవీ మాదే కదా, ఈ తాతల కాలం నాటి సోఫా కూడా మాదే. మరి మా నాన్న కాలం నాటి మా అమ్మ గొంతు వినపట్లేదే. మీనా, మీనా, అమ్మో ఇది మా ఇల్లే. మీనా, మీనా నువ్వు ఇంట్లో ఉన్నావా? సౌండావతి ఏది? లేదు నాన్న, ఇప్పుడే thank you. విమానం దిగి ఆ మెట్లు దిగి వచ్చాను. పిలిచారా అత్తయ్య? పిలిచిన గంటకు కానీ రావే కదే అత్తయ్య. ఎక్కడికి? ఒక గంట తర్వాత వద్దామని మా బంగారం ఎలా నలిగిపోతుందో చూద్దామని వచ్చా. అమ్మా నాన్న ఎక్కడమ్మా? నాన్న నాన్న కావాలా? ఎందుకు నాన్న? నీకెందుకు నాన్న? ఇద్దరూ కలిసి ఈసారి దేనికి టెండర్ పెడదామని నాన్న? ఈ రోజు నుంచి బాలు నోరు మూత పడాల్సిందే. మూత కడుక్కుంటారా? ఏంటండి మీరు ఆగండి. ఏంటమ్మా ఇవన్నీ? మీకు మావయ్య గారికి బట్టలు తీసుకొచ్చావండి అత్తయ్య. అవునా? అంత ఆనందం పడకు, ఏదో ఉంది. అవునరా.
అవునరా ఉంది ఇప్పుడే. ఎందుకు ఈ బట్టలన్నీ కొంపతీసి అన్నయ్యకి ఎవరైనా దొంగ ఉద్యోగం ఇచ్చారా ఏమో, గుడి ముందు బాగా ఆదాయం వచ్చిందేమో. బాలు ఇక నుంచి ఇలాంటి మాటలు మాట్లాడటానికి వీల్లేదు. ఎందుకు పాలరమ్మ? రే నువ్వు ఉండ్రా. రోహిణి ముందు సంగతి ఏంటో చెప్పమ్మా. మా నాన్న నాకు 25 లక్షలు పంపించారత్తయ్య. అమ్మ బాబోయ్, అత్తయ్య అత్తయ్య ఏంటి? శబ్దం కొంత నిశ్శబ్దం పడింది. ఏంటి అత్తయ్య? అమ్మ అత్తయ్య, అమ్మ అత్తయ్య, 25 లక్షలు రాలేదేంటి? తినే జోక్ చేశానంటే ఏంటి రాలేదా? అమ్మా నువ్వు ముందు గుండె ధైర్యం తెచ్చుకో అమ్మా. నిజంగానే మా నాన్న నాకు 25 లక్షలు పంపించారు అత్తయ్య. అవునా, 25 లక్షల? అమ్మయ్యో, అంత అంత ఇది అయిపోయి ప్రభా, గుండె నొప్పి వస్తుందేమో. నా గుండె గట్టిదేనండి, ఏం కాదు. అయితే నిజంగానే అంత డబ్బు వచ్చిందా? అవును అత్తయ్య. అయ్యో, మీ ఎలాగోలాగా పంపించారు. అవన్నీ నీకెందుకురా? ఓ ఎలాగోలాగా అనేది ఒక బ్యాంకు, అది మలేషియాలో ఉంటుంది. మీ నాన్న ఆస్తులన్నీ సీజ్ చేశారు కదా వదిన? లేదు, మా నాన్న జైలుకి వెళ్ళకముందే నా కోసం 25 లక్షలు ఉంచారట. అది జైల్లో వేస్తారని ఆయనకు ముందే తెలుసా? మంచి ప్రశ్న వేశావు డబ్బమ్మ. అది నేను అడగాల్సిన ప్రశ్న. ఇప్పుడు ఎందుకు అందరూ ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు? మా నాన్న ఇండియాకి రావడానికి ముందే మా మావయ్యకి 25 లక్షలు ఇచ్చి పంపించాడు. ఆయన అరెస్ట్ కాగానే మా మావయ్య ఆ టెన్షన్లో ఉండి ఇవ్వడం మర్చిపోయాడు. ఆయన ఎవరు అండర్ గ్రౌండ్లో ఉండిపోయారు. ఆయన ఎలా వచ్చాడో నా తెలుగు ఫ్రెండ్స్ ద్వారా నాకు 25 లక్షలు పంపించారు అత్తయ్య. ఎప్పటికైనా తలుచుకుంటే కోట్లు గుమ్మరిస్తారు. ఇప్పుడు ఒక మలేషియాలో కోర్టు సీజ్ చేశారు కాబట్టి 25 లక్షలే పంపించారు. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇవాళ గుండె నిండా గుడి గంటలు Today Episode. రోహిణి మోసం మీద మోసం చేస్తుంది. అసలు ఈ 40 లక్షలు విషయం బయటకు వస్తుందా? అసలు ఏం జరుగుతుంది? రోహిణి మోసం తెలుస్తుందా ఏంటి అనేది ముందు ముందు ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.